స్టార్ట్ చేస్తాను. పదిహేను రోజులుగా తీసి ఉంచిన వెన్న ఇది. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మామూలు మనము కూలింగ్లో పెట్టుకోకూడదు, డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. పెరుగు నుంచి తీసిన వెన్న ఇది, పాల నుంచి తీసింది కాదు. పెరుగు పైన ఉన్న మీగడ తీసి పదిహేను రోజులు స్టోర్ పెట్టాను. ఇప్పుడు చేరింది కాబట్టి అంతా దీన్ని ఫస్ట్ మిక్సీలో వేసుకుంటాను. కొంతమంది వేరే పద్ధతుల్లో చేస్తారు, కానీ నేను ఈ పద్ధతి బాగుంటుంది అని దీన్ని ఇలా చేసి దీనికి కొద్దిగా ఐస్ వాటర్ ముందుగానే మనం కొంచెం స్టోర్ చేసి పెట్టుకొని కూల్ అయిన తర్వాత ఐస్ వాటర్నే మిక్స్ చేసుకొని మిక్సీలో మనము దీన్ని బాగా ఒక టూ త్రీ మినిట్స్ తిప్పితే వెన్న మనకు బాగా వస్తుంది అన్నమాట. ఇలా టూ త్రీ మినిట్స్ మిక్సీలో తిప్పిన తర్వాత చూడండి ఎంత బాగా వెన్న వచ్చింది. ఈ వెన్నని తీసి వెన్నని మజ్జిగ సపరేట్ చేసి మనం పెనంలో వేసి వేడి చేసామంటే మనకు నెయ్యి తయారవుతుంది. ఇలా మనం మిక్స్ మిక్సీలో వేసుకున్న తర్వాత ఇలా వస్తుంది వెన్న. ఈ వెన్నను మనము స్టవ్ మీద పెట్టి వేడి చేసి నెయ్యి వచ్చేంత వరకు కరగబెట్టుకోవాలి. ఇలా చేయడం రెండు మూడు పద్ధతులు ఉన్నాయి, కానీ ఇందులో చేస్తే మనకు వేస్ట్ ఎక్కువ లేకుండా నెయ్యి బాగా వస్తుంది. మనము వెన్నను మిక్సీలో పట్టిన తర్వాత వచ్చినటువంటి మజ్జిగ అన్నమాట ఇది. కొంతమంది తాగుతారు, కొంతమంది తాగడానికి ఇష్టపడరు. మీకు కావాలంటే దీనికి కొద్దిగా అల్లము, కరివేపాకు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని ఎండుమిరపకాయ వేసుకొని తర్వాత పెట్టుకొని తాగొచ్చు. అలా కాదు అనుకుంటే, వద్దనుకుంటే మీ ఇంట్లో కరివేపాకు చెట్టు ఉంటే కరివేపాకు చెట్టు పోయొచ్చు, లేదంటే పారపోయొచ్చు.
చూసారా, ఇప్పుడు నెయ్యి చాలా బాగా వచ్చిందనమాట. కింద అడుగున వేస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇందులో మనం కాగిపోయింది కాబట్టి దీంట్లో సువాసనకి మనం తమలపాకు వేయచ్చు, అలాగే ఏలక్కాయి, లవంగాలు మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా వేస్తే సువాసనగా ఉంటుంది. అంటే నెయ్యి తయారైపోయింది. మనము దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసినాము. కొంచెం వేడి తగ్గాక దీన్ని ఫిల్టర్ చేసి మనం బాటిల్లో పోసుకోవచ్చు.
ఫిల్టర్ చేయంగా వచ్చినటువంటి నెయ్యి ఇది. ఇంకా దీన్ని మనం వాడుకోవచ్చు. మన ఇంట్లో తయారు చేసుకున్నాం కాబట్టి మనకు వాడడానికి కూడా ఎంతో ఇష్టంగా ఉంటుంది. బయట తీసుకున్న నెయ్యి అయ్యో అది కల్తీ ఇది కల్తీ అనుకోకుండా చాలా బాగుంటుంది. ఇంట్లో మనం తయారు చేసుకున్నాం కాబట్టి ఇంకా తృప్తిగా వాడుకుంటాము. ఇందులో మిగిలినటువంటి మజ్జిగ ఇంతకుముందు మీకు చెప్పాను, కావాలంటే వాడుకోండి, లేదంటే పారబోయండి అని. అందులో తిరవాత కూడా పెట్టుకోవచ్చు. అది లేదంటే మనము రవా ఇడ్లీ తయారు చేసానికి ఎలాగో పులుపు మజ్జిగ కావాలి, కానీ ఇది మజ్జిగ పులుపు ఉండదు, చాలా బాగుంటుంది. ఈ మజ్జిగని రవా ఇడ్లీకి కూడా వాడుకోవచ్చు.